హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ హేమ గారు. వీడియోస్ బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లాంగ్ వీడియోస్ ఒకరిని ఉద్దేశించినవి అయితే కావదండి. మనం మన కళ్ళతో చూసి మన జీవితంలో ఏది జరిగినా సరే అది ఒక ఛాలెంజ్గా తీసుకోవాలండి. కష్టాలు వచ్చినాయని పారిపోకూడదు, సుఖాలు వచ్చినాయని అక్కడే ఉండిపోకూడదు. రూపాయి సంపాదించిన వాళ్ళే ఈ రోజుల్లో మనిషి. రూపాయి సంపాదన లేకపోతే అసలు మనిషే కాదండి. ఏది జరిగినా మన జీవితంలో జరిగిన ప్రతి ఒక్కటి ఒక గుణపాఠమేనండి. ఈ చదువు అయితే మరి ఎక్కడ చెప్పరండి. మన జీవితాల్లో ప్రతి ఒక్కటి ఏది జరిగినా సరే అదే ఈరోజు పాఠం గుర్తుపెట్టుకోవాలండి. మనకి మంచి చేసిన వాళ్ళనైనా చెడు చేసిన వాళ్ళనైనా మర్చిపోవచ్చు, కానీ మంచి చేసిన వాళ్ళని అస్సలు మర్చిపోకూడదండి. నేనైతే అండి, ఆపదలో ఉన్నారు అంటే నా ప్రాణం అడ్డేసైనా సరే నేను ఆపదని నాకు చేతనైనంత వరకు వాళ్ళ ఆపదలో చిన్న చీమ సాయమైనా చేయాలని నాకు ఆరాటం అండి. ఎందుకో భగవంతుడు నాకు ఆ మనస్తత్వం ఇచ్చాడు. ఆ మనస్తత్వంలో కూడా నేను నా చేతులతో నేను 2 ప్రాణాలు కాపాడానని చాలా గర్వంగా చెప్పుకుంటానండి. కానీ అలా చెప్పుకోవటానికి అది మంది కాదండి, భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరం అనుకోవాలి. ఆయనే ఇప్పుడు మనకి ఒక మనిషి సహాయం చేస్తున్నారు అంటే భగవంతుడే స్వయంగా రారండి, భగవంతుడు రారు. ఏ మనిషి అయితే సహాయం చేస్తారో ఆ మనిషే మనకు భగవంతుడితో సమానం. అలానే నేనైనా ఏదైనా మంచి పని చేశాను అంటే భగవంతుడు నా మనసులో ఉండి ఆ పని చేయించాడని అనుకోవాలి. కానీ మనం గొప్పగా అదిగో నేను ఆ రోజు ఆ పని నేనే చేశానని గొప్పలు చెప్పుకోకూడదండి. ఇది జీవిత సత్యం అండి. ఏమంటారు? My videos support చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఏదైనా ఒక కార్యం తలపెట్టామంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా చెయ్యాలనే ఆశ అండి, ఆపకూడదండి. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అనుకోనివ్వండి, మనమేంటో మనకు తెలుసు. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అవసరమా అనే వాళ్ళకి కూడా నేను చెప్తున్నానండి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అవసరమా అనే వారికి కూడా చెప్తున్నానండి. కష్టపడే వారికే కష్టం విలువ తెలుస్తుందండి, మీకు చూసే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఇప్పుడు ఒక మనిషికి దెబ్బ తగిలిందనుకోండి, ఆ దెబ్బ విలువ ఏంటి ఆ తగిలిన మనిషికి తెలుస్తుంది, మనం చూసేవారికి మనకు తెలియదు కదండి. అలానే ఎవరెవరి ఇష్టాలు వాళ్ళవండి. ఇక్కడ ఇప్పుడు మనం ఒకరికి నచ్చినట్టు మనం ఉండాల్సిన పని లేదు, మనకు నచ్చినట్టు ఇంకొకరు ఉండాల్సిన అవసరం అయితే లేదండి. అంటే సమాజానికి చెప్పేంత అంత గొప్ప నేను కాకపోయినా కూడా నేను ఒకటేనండి, నా వరకు నేను చెప్పేది ఏంటంటే నా ఛానల్ నా ఇష్టం అండి. చేతనైతే సపోర్ట్ చేయండి, లేకపోతే దుబ్బేయండి. ఇంకా ఇంతకంటే ఎక్కువ తిట్లాడాలన్నా కూడా మళ్ళీ నా నోరు మంచి, ఇప్పుడు మనకు మంచిగా భగవంతుడు నోరు ఇచ్చింది ఎందుకంటే అండి, మంచి మాటలు చెప్పుకోవడానికేనండి, మంచిగా వినడానికి, మంచి మాటలు చెప్పుకోవడానికి. అంతేగాని చెత్త మనుషుల గురించి, చెత్త వీళ్ళకి యూట్యూబ్ అవసరమా అనే వారికి చెప్తున్నా అండి, నాకైతే అవసరమేనండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ వీడియోస్ బాధ ఎలా ఉంటుందో మీరు చేసి చూడండి. చేసే వాళ్ళని చూస్తే ఏమొస్తుందండి, మీరు కూడా చేస్తే వస్తుంది. చూడండి ఆ కష్టం ఎలా ఉంటుందో. ఇక్కడ యూట్యూబ్లో ఉన్న అందరికీ తెలుసు ఛానల్ అంటే ఎంత కష్టమో, మీకు తెలియదు కదా, అందుకే చెప్తున్నా. మీ ఇష్టం మీది, మా ఇష్టం మాదండి. ఇష్టమైతే సపోర్ట్ చేయండి.